తిరుమల శేషాచల అడవుల్లో మనకు అక్కగారులు మనకు కనిపిస్తారు కదా. అక్కగారులు దగ్గర నుంచి సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఊరేగింపుగా వస్తున్న అక్కగారమ్మ మనం చూడబోతున్నాం ప్రజెంట్. ఇప్పుడు మన నడక మార్గం గుండా మనకు మెట్ల మార్గం గుండా వస్తారు అక్కగారులు. అక్కడి నుంచి మనకు నేరుగా బస్ స్టాండ్ దగ్గరకు వచ్చి అక్కడి నుంచి బాలానగర్లో ఉన్న వినాయక స్వామి దగ్గర వచ్చి అక్కడ స్వామివారిని దర్శించుకుని ఇక్కడ నుంచి తిరిగి వెళ్తూ ఉంటారు. చూడండి, వస్తున్నారు అక్కగారులు అక్కడ పైన మేళ వాద్యాలతో అక్కగారు వస్తున్నారు. సన్నివేశం చూడటం ఎంతో అదృష్టమే అనుకోవాలి నేను. నాకు ఇలాంటి దర్శనం లభించింది. మీకు దర్శనం కలగాలని చెప్పి ఈ వీడియో తీస్తున్నాను. మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందాం.